Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna
Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
and
Thank you friends. బాగా చూస్తున్నారు కొంచెం మంది.
మ్మ్.
ఈరోజు హాలిడే కదా, కొంచెం ఎక్కువ మంది చూశారు. ఈరోజు ఒక వింత కథ చెప్తా నీకు, సరేనా? పాము కథ చెప్తా.
అమ్మో.
అమ్మో, పాము కథ చెప్తా, చెప్పనా? సరే, ఒక ఊళ్ళోనంట ఒక రాజుగారు రాణిగారు ఉన్నారు రాజ్యంలో. అంతా బాగుంది, రాజ్యంలో బాగున్నారు, ప్రజ ప్రజలు బాగా రాజుని మెచ్చుకుంటున్నారు, పరిపాలన అంతా బాగుంది, పథకాలన్నీ బాగా ఇస్తున్నాడు, మంచి పేరుంది రాజుగారికి. అయితే రాజుగారికి సంతానం లేదు.
ఆ,
అయితే రాజుగారికి రాణిగారంటే చాలా ఇష్టం, ఇంకో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, తన్నే ఇష్టంగా చూసుకుంటాడు రాణిగారిని.
ఉమ్, ఉమ్,
సరే, ఒకరోజు ఉద్యానవనంలో నడుస్తూ ఉంటారు కదా, పూల మొక్కలు అవి చూసుకుంటా సరదాగా ఈవినింగ్ టైంలో అలా నడుచుకుంటా నడుచుకుంటా గోడ దాకా వెళ్ళిపోద్ది, చివరి దాకా.
ఆ, రాణి ఆ.
రాణిగారు ప్రహరీ గోడ గేటు ఉంటుంది కదా, ఆ తలుపులో నుంచి కొంచెం తీసి తొంగి చూసిద్ది.
ఆ.
అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంటుంది.
ఉమ్,
ముసలావిడ కూర్చుంటే, ఏంటవ్వా ఇక్కడే కూర్చున్నావు, ఆకలేస్తుందా, ఏమన్నా తింటావా అని నాలుగు కాయలు ఇచ్చింది కోసి గబగబా.
ఉమ్,
అమ్మ నువ్వు చల్లగా ఉండాలమ్మా, నువ్వు ధర్మప్రభువి భార్యవి, మీరిద్దరూ చల్లగా ఉండాలి, అంతా బాగుందా అమ్మా నీకు అని అడిగింది.
ఉమ్,
ఏం బాగుంటంలే అవ్వా, ఇలా అడుగుతున్నప్పుడల్లా బాధపడుతున్నాను ఎవరైనా అడుగుతుంటే, ఇంకా మాకు సంతానం కలగలేదు, నువ్వు బాగున్నావా అని అడిగినప్పుడల్లా నీకు ఇంకా పిల్లలు లేరా అని అడిగినట్టుగా బాధగా ఉంది నాకు అని బాధపడిద్ది అవ్వతో చెప్పి.
ఉమ్,
ఎందుకమ్మా బాధపడతావు, నీకు ఒక సహా ఒక సలహా చెప్తాను, నువ్వు ఒక బంగారు పాత్ర తీసుకో, దాన్ని పొద్దున్నే సూర్యోదయానికి ముందే నువ్వు లేచి స్నానం చేసి బంగారు పాత్రని సూర్యుడికి చూపించి బోర్లు ఇచ్చేసే, ఒక చోట శుభ్రమైన ప్రదేశంలో బోర్లు ఇచ్చేసే నేల మీద.
ఉమ్, ఉమ్,
అది రెండు రకాల పూలు పూస్తాయి నీకు అక్కడ బోర్లు ఇచ్చిన పళ్ళులు.
ఆ,
మొక్క ఏమీ అనేం చెప్పలే, బోర్లు ఇచ్చేస్తే దండం పెట్టుకున్నాక రెండు మొక్కలు వచ్చేస్తాయి, తెల్ల ఆ పువ్వు ఎర్ర పువ్వు అని చెప్పుద్ది.
ఆ. ఆ, ఆ,
ఒక్కటే రెక్క తీసుకో, తెల్ల పువ్వు తింటే అబ్బాయి పుడతాడు, ఎర్ర పువ్వు తింటే పాపాయి పుట్టిద్ది అని చెప్పుద్ది అవ్వ.
ఆ, ఆ,
దండం పెట్టుకొని అవ్వకి ఇంకా పలహారాలు పూలు అన్నీ ఇచ్చి టాటా బై బై చెప్పి లోపలికి వెళ్ళిపోద్ది.
ఉమ్,
పొద్దున్నే సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తంలో లేచి రాణిగారు స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని, ఏ పూజ మొదలెట్టినా సరే ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టాలి అక్షయ. ఇంట్లో దీపం తర్వాతే ఏ గుడికైనా వెళ్ళాలి. పెద్ద గుడికి వెళ్తున్నాం కానీ ఇంట్లో మానేయకూడదు, ఫస్ట్ ఇంట్లో దీపమే ముఖ్యం. పెట్టుకున్నాక ఇంట్లో దీపం సూర్యాస్తమయం సూర్యోదయం అవుతుంది కదా, సూర్యోదయం అయ్యాక దండం పెట్టుకొని బంగారు పళ్ళెంతో బోర్లు ఇచ్చింది చూపించి.
ఒక మంచి ప్లేస్లో, శుభ్రమైన ప్లేస్లో బార్లిచ్చంగానే కాసేపటికి తీసి చూడమంది కదా.
హ్మ్. హ్మ్.
తీసి చూశాక రెండు మొక్కలు మొలకలు ఎత్తి వచ్చేసినాయి. బుజ్జి బుజ్జి మొక్కలు, బుజ్జి బుజ్జి మొక్కలే బుజ్జి బుజ్జి పూలు కూడా పూసేసినాయి.
ఆ!
తెల్ల పువ్వు పూసేసింది, ఎర్ర పువ్వు పూసేసింది. భలే ఉన్నాయి అసలు బుజ్జి పూలు. పూసేసరికి ముచ్చటేసేసింది రాణిగారికి. ఎవరైనా పూలు చూస్తే కోసేసుకోవాలనిపించింది కదా.
అవును. అవును.
సరే ఈమెమో తినమని చెప్పింది కదా, ఒక్క రే ఒక్క కలర్ రెక్కలే తినమంది.
ఒక్క తినమంది. ఆ!
అయితే ఫస్ట్ రాజుగారికి కాపాడే రాజ్యాన్ని రాజ్యాన్ని కాపాడడానికి రాకుమారుడు కావాలి.
కావాలి.
తెల్ల పువ్వు కోసుకొని తింటే రాకుమారుడు పుడతాడు, అబ్బాయి పుడతాడని చెప్పిందిగా.
అవునవును.
అందుకని ఫస్ట్ తెల్ల పువ్వు రెక్కలు తీసుకొని తినేసింది. తినేసింది దండం పెట్టుకొని. కాసేపు అయ్యాక అబ్బా ఎర్ర పువ్వు కూడా బాగుంది, ఒక ఆడపిల్ల ఉన్నా ఇంకా బాగుంటుంది అని చెప్పి ఆగలేక ఎర్ర పువ్వు కూడా తినేసింది రెక్కలు తీసుకొని.
హ్మ్. <chuckles> ఆ!
రెండు తినేసేసాక తెల్లారికే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. ఊరంతా పండగలు చేస్తాడు రాజుగారు. దండోరా వేయించేసి, రాణిగారు నెల తప్పారు, మన రాజ్యానికి రాకుమారుడు రాకుమార్తె రాబోతున్నారు అని పండగ పండగ సందడి చేసేస్తారనమాట.
హ్మ్. ఆ!
రాజ్యం అంతా జరుగుతూ ఉండంగా రాణిగారికి అనుమానమే ఉంటుంది. ఒక్క రెక్క తినమంటే రెండు రెండు పూల రెక్కలు తినేశాను, ఏం జరిగిద్దో మరి, కమలలు పుడితే పర్వాలా, అమ్మాయి అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు పుట్టినా పర్వాలా, ఇద్దరు అమ్మాయిలు పుట్టినా పర్వాలా, మాకైతే సంతానం ఆరోగ్యంగా పుష్టిగా పుట్టాలి అని దండం పెట్టుకుంటుంది.
తినమంది రెండు. <chuckles> ఆ! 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 పర్లేదు. ఆ!
ఎప్పుడు పూజ చేసుకోవటం, సూర్యదేవుడికి నమస్కారం చేయటం, ఇదే జరిపింది తొమ్మిది నెలలు. అయితే కనే నెలలు రానే వచ్చేసింది, డేట్ వచ్చేసింది.
హ్మ్.
ఒకరోజు పడుకొని ఉండంగా బాగా దెబ్బ నొప్పి వచ్చేసిద్ది కడుపులో.
ఆ!
నొప్పి వచ్చేసి నొప్పులు వచ్చేస్తున్నాయి అని చెప్పకుండానే బయట ఎవ్వరికీ తెలియదు.
ఆ!
రాణిగారు పడుకొని ఉంటారు. పెద్ద నొప్పితో బయటకు వచ్చేసిద్ది.
వచ్చేసిద్దసలు ఏం చేయకుండానే. ఆ!
ఒక ఒకటి వచ్చేసిద్ది ప్రాణి. అది చూస్తూ ఉండంగానే పాము పడగిప్పే తల్లిని చూసి కిటికీలోంచి బయటకు వెళ్ళిపోద్ది.
అమ్మో!
అంటే కడుపులో నుంచి బేబీ రాలా పాము వచ్చేసింది. మళ్ళీ వెనక్కి తిరిగి అంత బోర్న తల తన తల్లిని చూసి తల చూపించి తన తల ఎత్తి కిటికీలోంచి బయటకు వెళ్ళింది.
చూసి వెళ్ళింది.
పాము అని కంగారు పడింది.
ఆ!
ఇలా జరిగిందంటే నేను రెండు పూలు తినటం వల్లేనని కామ్గా ఉంటుంది.
మళ్ళీ ఇంకొక ఆ!
ఇంకా నొప్పి వస్తుంది పొట్టలో. ఈ లోపల అరిసేసింది. కంగారు పుట్టింది కదా, టెన్షన్ వచ్చేసింది పామును చూసేసరికి.
ఆ! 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 ఆ!
అయితే అరుపుకి చెలికత్తెలందరూ వచ్చేసి మంత్రసానిని కూడా ఇంట్లోనే పెట్టారు అంతఃపురంలోని రెడీగాని.
ఆ! ఆ!
వెంటనే సెకండ్లో వచ్చేసారు అందరూ. ఈసారి పెద్ద నొప్పి వచ్చేసి బంగారం లాంటి ఆడపిల్ల పుట్టింది. రాకుమార్తె పుట్టింది, రాకుమార్తె పుట్టింది అని మళ్ళీ పండగలు, పిండి వంటలు అందరికీ పంచటం, దాన ధర్మాలు బాగా చేశారు. ఇప్పుడు రాజుకి చెలికత్తెలకి అందరికీ రాకుమార్తె మాత్రమే పుట్టిందని తెలుసు.
తెలుసు. చెప్పలేదు.
పాము గురించి తల్లికి మాత్రమే తెలుసు.
తెలుసు.
ఆ పాము కూడా పడగిప్పి తల్లిని చూసి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. కానీ అది ఆ చుట్టుపక్కలే తిరుగుతుంది రాజ్యంలోనే.
ఆ!
మరి వాళ్ళమ్మ నాన్న వాళ్ళ నాన్నే కదా, వాళ్ళ రాజ్యమే కదా.
అదే.
అట్ట చెట్లు పొట్లు తిరుగుతూ ఉంటుంది. పిల్లోడు రాకుమార్తె పుట్టింది.
హ్మ్.
రాకుమార్తె పెట్టేసి పుట్టేసరికి పండగలన్నీ చేశారా. ఇలా పెరుగుతా పెరుగుతా రాకుమార్తె పెద్దదైపోయింది.
హ్మ్. హ్మ్.
కంటో ఏదో కుట్టినట్టు అనిపిస్తుంది. రాకుమార్తె పెళ్ళిడికి వచ్చింది పెద్దదయ్యి. తనకి కూడా అన్ని విద్యలు నేర్పించారు. రాకుమార్తెకి సంబంధాలు రావటం మొదలెట్టినాయి. పక్క రాజ్యం నుంచి ప్రపంచంలో అన్ని చోట్ల మంచి మంచి సంబంధాలు వచ్చాయి.
హ్మ్.
భూలోకంలోనే ఎంతో అందగత్తె లాంటి పిల్ల పుట్టింది. అంత సౌందర్య రాశి రాజ్యంలోనే లేదు.
హ్మ్.
ఈ విషయం ప్రపంచమంతా పాకి అందమైన రాకుమారులందరూ పెళ్లి పెళ్లి చేసుకోవడానికి వార్తలు పంపిస్తూ ఉన్నారు.
వచ్చారు.
సరే, ఒక శుభముహూర్తంలో పెళ్లి కుదిరింది.
హ్మ్.
పెళ్లి కుదిరిందని ఊరంతా చాటింపేశారు. చాటింపేసి తిరిగి పొద్దున్నే సూర్యోదయం తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకోవటం అలవాటైందిగా రాణిగారికి.
అలవాటు. ఆ!
ఒకసారి నమస్కారం చేసుకోగానే పొద్దున్నే ఒకరోజు పెళ్లి కుదిరిన తర్వాత రాకుమార్తెకి వచ్చేసింది.
ఆ!
ఫస్ట్ పుట్టిన పాము ఉందిగా వచ్చేసింది.
ఆ! వచ్చేసింది. ఆ!
ఫస్ట్ బాబు పుడతాడు తెల్ల పువ్వులు అంది, పాము పుట్టింది. ఎర్ర పువ్వు తింటే పాప పుట్టిద్ది అంది. అలాగే జరిగింది. కానీ పాము పుట్టింది, మగాడు పాముల్లో అబ్బాయి అనమాట.
ఆ! ఆ! ఆ!
జర్రును వచ్చేసి అమ్మ దగ్గరికి, పెద్ద కొడుకునే నేను నాకు చేయకుండా చెల్లికి పెళ్లి చేస్తానంటున్నావేంటి నువ్వు, ఫస్ట్ నాకే చేయాలి, ఫస్ట్ ఈ రాజ్యానికి రాకుమారుణ్ణి నేను అని మానవ భాషలో మాట్లాడిద్ది. పాము వచ్చేసి తలకాయ ఇంత ఎత్తునెత్తేసి అమ్మని.
ఆ! ఆ!
ఆ మాటకి జల్లున భయమేసి
<laughs>
ఏమీ మాట్లాడదు రాణిగారు.
ఆ!
దండం పెట్టుకొని మెదలకుండా రాజుగారి దగ్గరికి వచ్చి జరిగింది జరిగింది చెప్పేసిద్ది.
చెప్పేది.
జరిగింది చెప్పేసిద్ది. ఇంకా అది ఊరుకోదు కదా మరి, అసలే పగబట్టిన పాము అనుకోవాలి, భయం కదా.
అవును. ఆ! అవును.
పగబట్టిందంటే చంపిందాకా అది ఎంపడు వెంటాడుతానే ఉంటుంది. ఇక భయం పుట్టి చెప్పేసింది కదా, రాజుగారు దండోరా వేయిస్తారు.
హ్మ్.
నమ్మారు. రాజుగారికి రాణి అంటే చాలా ఇష్టం, నమ్మకం.
ఆ!
రాణిగారు అబద్ధం చెప్పదు.
హ్మ్.
తను డెలివరీకి ముందే కేక పెట్టేటప్పటికి బారు బారు రక్తస్రావం అయిపోయిందంటే నిజంగానే ఒక బేబీ డెలివరీ అయింది, అదే పాము అయ్యింది, మగపాము, వాడే ఇట్ట వచ్చాడు ఇప్పుడు తల్లి మీదకి అనుకుంటాడనమాట.
ఆ! ఆ!
దండోరా వేయిస్తాడు. ఫస్ట్ మాకు ఒక రాకుమారుడు జన్మించాడు, ఆ రాకుమారుడికి వివాహం నిశ్చయించేశాము, రాకుమార్తెకి పంపిస్తున్నాము. అప్పట్లో ఏంటి రాజుకి ఖడ్గం పంపించటం, బాస్కం కట్టి రాకుమార్తె దగ్గరికి, ఆ సినిమాలో చూపిస్తారుగా మనకి బాహుబలిలో, సేమ్ యథావిధిగా అలాగే ఖడ్గాన్ని పంపించి మాకు రాకుమారుడితో వివాహం జరిగిపోయిందని చెప్పి వాళ్ళని సామంత రాజులకు పంపించేస్తారు, రాకుమార్తెలు ఉన్న రాజులకి పంపిస్తే ఇక పెళ్ళి అయిపోయినట్టే.
ఆ! అవును. 'బాహుబలిలో'. హ్మ్.
ఇక రాకుమార్తెను తోలుకొని రావడమే ఇక్కడికి.
ఎవరో ఒక ఆ! ఆ!
ఇక వాళ్ళు చూసుకోలే, ఏమి లేదు, ఇవి వచ్చినా పామును చూపించటమే.
ఇంకంతే.
సరే, ఇంత అడిగితే రాకుమారుడు ఎవరు అంటే పాము. మరి రాజుగారు అవుతారు, అవతల రాజుగారు అడుగుతారుగా, పెళ్లి కూతురు నాన్న అడుగుతారుగా, లేకపోతే చంపేస్తామంటారు.
అవును.
ఇక తప్పని పరిస్థితుల్లో పెళ్ళికి ఓకే అని చెప్పి రాకుమార్తెను తోలుకొని తీసుకొస్తారు. తీసుకొని రావటం, ఈవినింగ్ గదిలోకి పంపిస్తారుగా, వెళ్ళేసరికి పిల్లని మింగేయటం పాము, రాకుమార్తెను మింగేయటం, పాము వెళ్ళిపోవటం, ఇదే జరుగుతుంది.
హ్మ్.
పెళ్ళిళ్ళు అవ్వటం, రాకుమార్తెల్ని మింగేయటం, పెళ్ళి అవ్వంగానే గదిలో గ గబుక్కుని గప్చిప్పుని వెళ్ళిపోవడం, ఇదే చేస్తుంది. ఆడపిల్లల్ని తినేస్తుంది, భార్యల్ని, భార్యే పెళ్ళి పెళ్ళి అవ్వంగానే తినేయటం సాయంత్రానికి. ఇక ఎవ్వరూ పెళ్లి చేయట్లేదు, ఎవ్వరూ పెళ్లి చేయట్లేదు. ఒక ఊళ్ళో రాజుగారు, ఈ రాజుగారు ఉన్నారుగా, ఈ దేశం రాజు, ఈ నాగుపాము తండ్రి,
హ్మ్.
ఊరికే అలా షికారులాగా పోతా ఒక పొలం పొలం రైతున్నాడు, పొలాన్ని కాపు కాసే రైతున్నాడు.
ఆ!
ఆయనకి ఒక కొడుకు కూతురు ఉన్నారు.
హ్మ్.
కూతురు, అయ్యా ఇట్లా జరుగుతుంది, నీకు కూతురు ఉంది కదా, మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చెయ్యి, నాగుపామే కానీ ఈసారి చంపనీయకుండా చూస్తాం కాపలా పెట్టి, నువ్వు చేయిపోయావు నీ తల తీసేస్తానంటాడు. మంచిగా చెప్తాడు ఫస్ట్, ఒప్పుకోండు కదా ఎవరు, ఒప్పు ఎందుకు ఒప్పుకుంటారు, పెళ్ళి అవ్వపోయినా సరే పర్వాలేదు, నా కుమార్తెను నేను చూసుకుంటానని వేడుకుంటాడు.
అయ్యో! ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకుంటారు? ఆ!
కానీ రాజుగారు కదా తర్వాత తల తీసేస్తాను అనేసరికి, పిల్లల్ని కూడా చంపేస్తాను నీ కూతుళ్ళను కూడా అనేసరికి తప్పని పరిస్థితుల్లో ఏదైతే అదైంది, ఓం నమ శివాయ అని దేవుడి మీదే భారం వేసి సరే నన్ను ఒప్పుకొని పంపిస్తారు. ఆ రోజు పొద్దునంతా బాగా సంబరాలు జరుగుతాయి, పెళ్ళయింది పెళ్ళయిందని గదిలోకి పంపిస్తారు. సాయంత్రం అయ్యాక ఈ అమ్మాయి ఒక జ్యోతిష్యుని మీట్ అవుద్ది.
ఆ! ముందే.
ముందే ఏమని చెప్తాడు, నువ్వు బట్టలు లంగా చీర కట్టుకోవడానికి ఫస్ట్ లంగా కట్టుకోవాలి కదా, లంగా మీద లంగా లంగా మీద లంగా ఒక పది పదకొండు కట్టేసేసుకొని వచ్చేసి, సరేనా, అది ఒక కర్ర తీసుకో, కర్రకి తాడు కట్టేసి, కర్ర కొట్టడం కన్నా కూడా కర్రకి తాడు కట్టేసేసి గట్టిగా శనగ కోలు అంటారు, మనకి ఎద్దుల్ని కొడతారు ఊళ్ళో బండి తోలేటప్పుడు, చర్నాకోలు అంటారు.
ఆ! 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 అవునవును. ఆ!
తాడు కట్టేసేసి చర్నాకోలు తీసుకొని వెళ్ళు, ఒక రెండు మూడు తీసుకెళ్ళి ఒకటి ఇరికినా ఒకటి ఉంటుంది. అది బట్టలు తీయమంటది నిన్ను, బట్టలు తీ బట్టలతో మింగలేదు పాము, బట్టలు తీయమంటది.
ఆ! ఆ! ఆ!
నేను బట్టలు తీయాలంటే నువ్వు కూడా తీయాలి కదా అని బట్టలు తీపిచ్చు.
ఆ!
పాము కదా, పాము కుబుసం తీయాలంటే చాలా బాధపడిద్ది, గబగబ తీయలేదు, ఎంతో ప్రాణయాతన పడిద్ది. అది అది తీసాక మళ్ళీ నిన్ను తీయమంటది ఒక లంగాది.
ఆ! ఆ!
తర్వాత దాన్ని కూడా, దానికి ఏడు పొరలు ఏమో ఉంటాయిగా, అట్లా నువ్వు ఏడు లంగాలు తీయాలంటే అది ఏడు పొరలు ఫస్ట్ తీయాలి.
హ్మ్.
ఒకటో తీసాక నువ్వు ఒకటో లంగా, రెండో పొర తీసాక నువ్వు రెండో లంగా, అట్లా అది ఏడు పొరలు తీసాక నువ్వు ఏడో లంగా తీయాలి. ఇంకా నీకు మూడు ఉంటాయి కదా, పదో పదకొండో వేసుకుంటావు కాబట్టి నిన్ను మింగలేదు.
అవును. ఆ! ఆ! హ్మ్.
అప్పుడు అది ఏడో పొర కూడా కుబుసం వదిలిన తర్వాత చర్నాకోలు తీసుకుని టప్ప టప్ప వేసి పడేసేసి, పాల గిన్నె ఉంది కదా, పాలది పెద్ద డబ్బా పెట్టించేసుకో, దబ్రాస్ గిన్నెలో గిన్నె నిండా పాలు పెట్టించుకో ముందే రాజుగారు రాణిగారితో చెప్పి అందులో వేసేసి ఆ పావుని, నీకేం భయం లేదేహా అని చెప్తారు.
ఆ! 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 ఆ!
ఆయన విరుగుడు మార్గం చెప్పాడు.
ఆ!
రాణిగా రా ఇది కొత్త పెళ్లి కూతురు చనిపోకుండా ఎలా కాపాడుకోవాలనేది ఆయనకు తెలిసిన విరుగుడు మార్గం చెప్పాడు.
హ్మ్. హ్మ్.
పెళ్ళైపోయింది, గదిలోకి పంపించారు కదా, యథావిధిగా లంగా తీసేయి అంటాడు పెళ్లి కొడుకు. పాము రూపంలోనే ఉన్నాడు, పాము రూపంలో.
హ్మ్.
నేను భయపేస్త భయం వేస్తుంది పాము చూసిన, ఎంత ఎత్తున్నాడు కదా మరి, భయం వేస్తుంది.
ఆ! ఆ!
భయం వేసినా కూడా నేను నీ భార్యనే తీస్తాను, కానీ నన్ను తీయమన్నావు కాబట్టి నువ్వు కూడా తీ ఫస్ట్ అంటది.
ఆ!
ఇప్పుడు ఆయన చెప్పింది నిజంగానే తీసిద్ది. ఫస్ట్ది బాగానే తీసేసిద్ది కుబుసం, లంగా ఒకటి తీసేసింది.
ఆ! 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 ఆ!
లోపల ఇంకా పది ఉన్నాయిగా, పదకొండు పదకొండోది తీసింది, లోపల పది ఉన్నాయి.
ఆ! ఆ!
తర్వాత మళ్ళీ తీయమంటది, నువ్వు కూడా తీయాలి కదా రెండోది, నువ్వు కూడా తీయాలి కదా అంటది.
ఆ!
అట్లా ఒక్కోటి పాము తీయటం, నెక్స్ట్ పెళ్లి కూతురు తీయటం, అట్లా పాము ఏడు కుబుసాలు తీసి నరక యాతన పడి చచ్చినంత అయిద్ది.
తీస్తాను. తీయడం. హ్మ్.
సగం చచ్చిపోయింది అవి పీక్కొని లాగేసరికి కుబుసాలు. ఇక ఏడోది కూడా తీసేసరికి చర్నాకోలు పట్టుకొని టప్ప టప్ప ముక్కలు చెక్కలయ్యేలాగా కొట్టి పడేసి మాంసం ముద్దలాగా చేసేసిద్ది కొట్టి. మరి కొడుతుంటే చచ్చూరుకుంటుంది కదా,
<laughs>
అయితే చచ్చూరుకున్నట్టు అయిద్ది, ప్రాణం ఉంటుంది కొంచెం.
ఆ!
దాన్ని తీసి డస్ట్ ప్యాడ్లో ఎత్తేసి గబగబా పాల గిన్నె పెట్టించుకుందిగా, దబ్రాస్ గిన్నెలో పది పది లీటర్ల పాలు ఉన్నాయి, దాంట్లో వేసేసి మూత పెట్టేసిద్ది.
ఆ! అందులో ఎత్తేసింది.
మూత పెట్టేసి ఇంకా రాణిగారు హోదానే కదా ఇంకా పెళ్లి కూతురికి మంచిగా రెడీ అయ్యి చలికత్తెల్ని పిలిచి మళ్ళీ స్నానం చేసి చక్కగా అలంకారం చేసి ఈ పిచ్చి బట్టలన్నీ తీసేసి ఓ లంగా మీద లంగా వేసిందిగా, మంచి పరికిణి వేసుకొని పట్టుబట్టలు వేసుకొని మేలు ముసుగుతో చక్కగా వచ్చింది.
ఆ! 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 <chuckles>
వచ్చి తలుపు దబ్రాస్ గిన్నె మీద మూత పెట్టింది కదా, మూత తీసేసేసరికి ఒక చిన్ని బాలుడు ఆ అంటే ఆవలిస్తా ఎగిరి దూకాడు కిందకి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎగిరి దూకి చూస్తూ ఉండంగానే ఇంత ఎత్తున అందమైన అబ్బాయి అయిపోయి మంచం మీదకి వెళ్ళి పడుకున్నాడు, హాయిగా నిద్రపోయి.
ఏ ఎళ్లి
ఇకేం లేదు, ఆ పాము రూపం అంతా కూడా చిన్ని బాలుడి రూపంలో పట్టుబట్టలు వేసుకొని ఆవులిచ్చుకుంటా నిద్ర వచ్చినట్టు వెళ్ళిపోయాడు. నిద్ర వస్తుందని చెప్పినట్టు వెళ్ళిపోయాడు. ఆవులిచ్చుకుంటూ పడుకొని పోయాడు.
ఆ!
పడుకోగానే ఇంతెత్తు అయిపోయాడు, ఇంతెత్తున అయిపోయాడు, పడుకున్నాడు.
ఆ!
ఇక రాణి గారు అదే కొత్త పెళ్లి కూతురు కూడా హాయిగా పడుకుంది. తెల్లారు లేచిన తర్వాత ఇంకా ఏమీ లేదు లోపల, రా కోడల్ని ఇంకా మింగేసి ఉంటుంది, వెళ్ళి చూద్దాం ఏం చేద్దాం ఇంకా అని చూసేసరికి ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చక్కగా నవ్వుతా కులాసాగా కబుర్లు చెప్పుకుంటా కనపడతారు. పెళ్లి కూతురు జరిగిందంతా రాజుకి రాణికి చెప్పుద్ది. అమ్మయ్య అనుకుంటారు, పెద్ద గండం తీరింది అంటే అది ఒక శాపం అనమాట. ఈ విధంగా శాప విమోచనం జరిగితే రాకుమారుడిలాగా మారతాడనమాట.
మారుతారు.
పాముది ఇలా అయిందనమాట. రెక్కల పువ్వు ఒకటే తింటే సరిపోయేది, రెండు పూలు తినేసరికి ఇలా అయిందనమాట.
ఆ! రెండు వల్ల సరే.
తర్వాత ఇప్పుడు రాకుమార్తెను తీసుకొచ్చారు కదా పెళ్లి చేయడానికి కొత్త కోడల్ని.
అవును.
ఆ కౌలు రైతు ఉన్నాడు కదా ఊళ్ళో, పొలంలో కాపులు కాసే కౌలు రైతు, అతనికి కొడుకు కూడా ఉన్నాడు కదా, ఒక కొడుకు ఒక కూతురు కదా.
ఆ! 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 ఆ!
కూతురునేమో పాముకిచ్చి చేశాడు, పాము వల్ల మనిషి అయింది, హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు కూడా.
కొడుకు. ఆ!
కొడుకున్నాడు కదా, ఈ రాజ్యానికి ఒక కూతురు ఉంది కదా, ఇంకో కూతురు పుట్టింది కదా నెక్స్ట్ రాణికి, ఆ అబ్బాయిని తీసుకొచ్చి కాపు రైతు కొడుక్కే ఇచ్చి పెళ్లి చేస్తారు.
ఆ! ఆ! వాళ్ళకి తనకిచ్చి పెళ్లి చేస్తారు.
మరి అక్క తమ్ముడు, ఆహా అన్నయ్య తమ్ము, అన్నయ్య చెల్లి, ఇక్కడ అన్నయ్య చెల్లి, అక్కడ అన్నయ్య చెల్లి.
త అన్నయ్య, చెల్లి. అన్నయ్య, చెల్లి. అన్నయ్య, చెల్లి.
మన కుటుంబం హ్యాపీగా ఉంటుంది. ఆ ఇల్లు ఈ ఇల్లు ఇద్దరు అన్నదమ్ములే కాబట్టి, అన్న చెల్లెళ్ళే కాబట్టి ఇక మనకు భయం లేదు అని హ్యాపీ ఫీల్ అవుతారు. కథ సుఖాంతం అయిపోయింది.
హ్మ్.
తెలివిగా తిప్పికొట్టింది అనమాట. అందుకే మనకి ఏదైనా తెలియపోతే కొన్ని ఘనాపాటి తెలిసిన వాళ్ళని కనుక్కొని విరుగుడు ఎట్లా, ఏం స్టెప్ వేయాలి అని కంగారు పడకుండా కనుక్కోవాలి.
అడ్వైస్ తీసుకోవాలి.
అడ్వైస్ తీసుకొని మంచి సజెషన్తో ముందుకు వెళ్ళాలి. మంచో చెడో ఇక ఒకటే మార్గం దొరికింది, ధైర్యం చేసి వెళ్ళిపోవటమే. ధైర్యం చేసి ముందుకెళ్తే అదే సహకరించి మంచి పనే కదా, ఒక మంచి పని కోసమే పూనుకుంది కదా, ఎదిరించలేదు, మంచితనంతో రాబట్టుకోవాలి. నలుపక్కల నుంచి యూనివర్స్ కూడా సహాయం చేసింది, శాప విమోచనం జరిగింది, హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. నచ్చిందమ్మ కదా కథ?
బావుంది.
కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. అమ్మ అక్షయ్, కథ బాగుందా?
అమ్మా! బావుంది.
ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.